వాతావరణంలో మార్పులు, ఆవాసాలు శుభ్రం లేకపోవడంతో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. కరోనాతో పాటు డెంగీ జ్వరాల ఆందోళన ప్రజల్లో పెరిగింది. డెంగీ జ్వర నిర్ధారణ కేవలం ప్రభుత్వాసుపత్రిలో మాత్రమే జరగాలని నిబంధనలతో జిల్లా ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య గణనీయంగా పెరిగింది. వందల సంఖ్యలో జ్వరపీడితులు ఆసుపత్రుల్లో చేరుతున్నా ఔషధాల కొరత మాత్రం వెంటాడుతోంది. ఆసుపత్రిలో రాసే ప్రిస్క్రిప్షన్లో 1-2 ఔషధాలు మాత్రమే ఉచితంగా ఇస్తూ మిగతా వాటిని మాత్రం ప్రైవేటు షాపుల్లో కొనుగోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతోందని రోగుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో విష జ్వరాలు వణికిస్తున్నాయి. వర్షాకాలం కావడం, ఇళ్ల మధ్య మురుగునీరు నిల్వ ఉండడంతో దోమలు పెరిగి జ్వరాలు ప్రబలుతున్నాయి. గత 2 నెలలుగా జలుబు, దగ్గు, శ్వాస సంబంధిత వ్యాధులు విస్తరిస్తున్నాయి. గత నెలతో పోలిస్తే సర్కార్ ఆసుపత్రికి వచ్చే రోగుల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఆగస్టులో రోజుకు 500 నుంచి 600 వరకు రోగులు జ్వరాలతో వస్తే ఇప్పుడు ఆ సంఖ్య 1000 నుంచి 1300కు పెరిగింది. ఉమ్మడి జిల్లాలోని గ్రామీణం, ఏజెన్సీ ప్రాంతాల్లో పరిస్థితి మరింత దారుణంగా ఉంది. కొన్ని కుటుంబాల్లో ఇద్దరికంటే ఎక్కువ మందే జ్వరాల బారిన పడుతున్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పడకలు సరిపోక రోగులు ఇబ్బందులు పడుతున్నారు. సర్కార్ ఆసుపత్రులపై నమ్మకం లేక ప్రజలు ప్రైవేట్ ఆసుపత్రుల బాట పడుతున్నారు. సర్కార్ ఆసుపత్రుల్లో శుభ్రత లేదని రోగులు వాపోతున్నారు. వైద్యులు రాసే మందుల్లో కొన్ని మాత్రమే అక్కడ లభిస్తూ ఉంటే మిగిలిన వాటిని వేరే చోట కొనాల్సి వస్తోందని రోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాపైంది కాళ్ళు, 12 డేస్ అడ్మిట్ ఉండే నేను. మళ్ళా ఈ మందులు రాసిరు, లేవన్నారు. మళ్ళీ బయట కొనుడైంది. ఇక్కడ దొరికితే బాగుంటుంది, బయట పోకుండా ఇలా దొరకాలి. గవర్నమెంట్ హాస్పిటల్ ఉండి మళ్ళీ బయట కొనుడైంది. ఇది
రకాలుగా మెడిసిన్ రాసిర్రు, ఒక్కటే మాత్రం ఒకటే రకంగా ఇచ్చిర్రు టాబ్లెట్స్. ఇవన్నీ టోటల్గా 5 బయట కొనుక్కోవాలన్నారు. మేము పైసలు లేకనే ఈ హాస్పిటల్కి వచ్చినాం కదా, మా ఒక్క బాధను అర్థం చేసుకోవాలి. మరి చెప్పండి ఇక దీనికి ఆన్సర్. అన్ని రకాలుగా మందులు దొరికేలా సహకరించాలని కోరుకుంటున్నాం.
ఈ దవాఖానకు వస్తే ఒక 5 గోళీలు ఇచ్చిండ్రు, ఇంకా కడమై 5 బయట కొనుక్కోమని అంటారు.
ఈ ఆటికి 5 రోజులు అవుతుంది. సిస్టర్లు అస్సలు పట్టించుకుంటలేరు అన్న. ఇది చెప్పురు సార్ ఎట్లుంటది, ఇట్లా పట్టించుకోకపోతే ఎట్లా చెప్పురు సార్. పైసలు ఉంటే మనం ప్రైవేట్లో పోయి చూపెట్టుకోమా, పైసలు లేకనే కదా ఇడికి వస్తాను. లక్షలు లక్షలు ఎవరు పెట్టుకోవాలి, ఉన్నోళ్ళు పెట్టుకుంటారు, లేని వాళ్ళ పరిస్థితి ఎట్లా? ఆయన ఇంతవరకు ఏం తినలేదు, తిన్నా కూడా మోషన్స్ తలకాయ నొత్తుందట మస్తు.
అది మందులు రాస్తే ఏమో బయట తీసుకోమంటున్నారు. మందులు బయట తీసుకోవడానికి పైసలు లేకనే మేము సివిల్ హాస్పిటల్కి వచ్చినాం. ఇక్కడ ఈడికి వచ్చినాక మళ్ళీ మళ్ళీ మందులు బయట తీసుకోమంటే మనం ఎక్కడికి వెళ్ళాలా? పరిస్థితి ఏంది మరి? 2-3 వీక్స్ అయిపోయింది. అయినాక కొంచెం పెయిన్ కొంచెం తగ్గింది. ఇక మందులు అడిగితే ఏమో బయట తీసుకోమని అంటున్నారు, రాసిండ్రు బయట మందులు.
ప్రస్తుతం వాతావరణంలో మార్పుల కారణంగా వస్తున్న జ్వరాలను డెంగీ జ్వరంగా భావించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని వైద్యులు సూచిస్తున్నారు. ఏదైనా అనుమానాలు ఉంటే ప్రైవేట్ ఆసుపత్రికి కాకుండా ప్రభుత్వాసుపత్రికి రావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. తక్షణ అవసరాల కోసం కొన్ని మందులను కొనుగోలు చేస్తున్నట్లు వైద్యులు వెల్లడిస్తున్నారు. జ్వరం బారిన పడిన తరువాత భయాందోళనకు గురయ్యే కంటే పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటే ఇబ్బందులు ఉండవని వైద్యులు సూచిస్తున్నారు.
2-3 రోజులుగా వర్షాలు ఎక్కువగా పడడం వల్ల సీజనల్ డిసీజెస్ అనేది పెరగడం జరుగుతూ ఉంది. ఎమర్జెన్సీ అడ్మిషన్స్, ఎమర్జెన్సీ ఓపీ కూడా కేసెస్ అనేవి పెరిగాయి. ఎమర్జెన్సీ ఓపీ 200 నుంచి 300 వరకు వస్తూ ఉంది. అడ్మిషన్స్ చూస్తూ ఉంటే డైలీ నియర్లీ 80 to 90 admissions అవుతూ ఉన్నాయి. చాలా వరకు 50 to 60 cases వరకు కూడా ఫీవర్ కేసెస్ అడ్మిట్ అవుతూ ఉన్నాయి.
మనము పెరిగిన ఫీవర్స్ అడ్మిషన్ దృష్టిగా అన్ని విధాలుగా సదుపాయాలు అనేది అరేంజ్ చేయడం జరిగింది. వాటర్ తీసుకుంటా ఉంటే మనకి డయేరియా కానీ టైఫాయిడ్ కానీ రాకుండా ఉంటుంది. దాంతోపాటు ఈ మస్కిటోస్, హౌస్ ఫ్లైస్ ఎక్కువగా ఉండకుండా ఇంటి చుట్టుపక్కల కూడా శుభ్రత అనేది పాటించాలి. విండోస్ అది క్లోజ్ చేసుకోవడం, విండోస్కి మెష్ పెట్టుకోవడం, లేదా నైట్ పడుకునేప్పుడు మస్కిటో నెట్స్ వాడడం అనేది కూడా చేస్తే మస్కిటో బైట్స్ అవాయిడ్ చేయొచ్చు.
ప్రభుత్వాసుపత్రుల్లో యుద్ధ ప్రాతిపదికన మెరుగైన సేవలు అందేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని జనం కోరుతున్నారు.